ఎవరిని అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అతను ఏది జోగి రమేష్ దాంట్లో సర్వేయరు, తర్వాత రిజిస్ట్రార్ వీళ్ళందరిని అరెస్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అది మనం ప్రజెంట్ చేయడంలో మీడియా ద్వారా చేయగలిగాం, కానీ 4 రోజులు పోయిన తర్వాత ఏమొస్తుంది?
హ్మ్. అవును. హ్మ్.
రిజిస్ట్రేషన్ వాళ్ళు చెప్తేనే చేశాం కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు అంటారు కదా.
అంతే కదా!
అక్కడ అట్టట్టగా చేస్తారు, వాడు చెప్తే చేసేయడం అని అన్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీకు అమరావతిలో చేయలేదా మీరు చెప్తే అని అడగరా?
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇప్పుడు చేయట్లేదా బేసిక్గా?
హ్మ్. హ్మ్.
కాబట్టి వ్యవస్థని కెలుకుతున్నాం మనం, చాలా దారుణంగా కెలికేస్తున్నాం.
అవును. హ్మ్. కానీ టార్గెట్ వైసీపీలో ఉన్న సీనియర్ నాయకులు, లేదంటే ఒకప్పుడు గట్టిగా ఫైర్ బ్రాండ్‌లో వాయిస్ వినిపించిన వాళ్ళు అనేది.
ఈ పరిస్థితి ఎక్కడికి వెళ్తో చూడాలి.
ఒక రోజా గాని, లేదంటే కొడాలి నాని గాని, జోగి రమేష్ గాని, వీళ్ళందరూ వంశీ గాని వీళ్ళ పేర్లు.
వంశీ
ఎందుకంటే ఇప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లోనే ఉన్నారు. రాజీవ్‌ని నిన్న రిమాండ్‌కి పంపించారు. ఆయన ఎప్పుడొస్తాడో ఏంటనేది క్లారిటీ లేదు. అంటే ఇంకా జైలుకెళ్తే రారేమో అనే ఒక భయం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు పిన్నెల్లి లాంటి వాళ్ళు ఇంకా బయటికి తీసుకురాలేకపోయారు. ఎన్నిసార్లు బెయిల్ రిజెక్ట్ అయిందంటే. ఇప్పుడు ఆ భయం వీళ్ళని వెంటాడుతుందా, వేధిస్తుందా, లేదంటే ప్రభుత్వం కూడా ఆ ఉద్దేశంతోనే ఉందా టీడీపీ?
ఇక్కడ బేసిక్గా కేడర్ని భయోత్పాతానికి గురి చేయడం వాళ్ళ ఉద్దేశం.
ఫస్ట్ పాయింట్ అదే. కేస్
భయోత్పాతానికి గురయ్యారు మొదట్లో, కాకపోతే గదిలో పెట్టి కొడితే పిల్లైనా ఏమవుతుంది?
ఆ! అవును. పుల్లా మారుతది.
ఇప్పుడు లైట్ తీసుకుంటున్నారు.
అవునా?
ఇప్పుడు అరెస్ట్లు అవ్వడానికి రెడీలో ఉన్నారు, జైలుకు పోవడానికి రెడీలో ఉన్నారు, అలాగే రాసుకుంటూ కూర్చుంటున్నారు.
హ్మ్. హ్మ్. అలాగని వాళ్ళ రాజకీయ కెరీర్‌ని అయితే పణంగా పెట్టలేరు కదా!
ఎవరికాడు ఏముంటుంది రాజకీయ కెరీర్లో? ఏం పోద్ది?
హ్మ్. ఒక కేసు అంతేనా?
జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉన్నటువంటి ఆయన వచ్చి ముఖ్యమంత్రి అవ్వలేదా?
హ్మ్.
లేకపోతే 56 రోజులు జైల్లో వచ్చినటువంటి చంద్రబాబు మళ్ళీ అవ్వలేదా?
హ్మ్.
ప్లస్ జైల్లో ఉండటం సానుభూతి అయింది అంతే కదా.
అంతేలే. అవును. హ్మ్. ఒక్కోసారి.
జైల్లో ఉండటం అంటే హీరోయిజం అయింది.
హ్మ్.
రవీంద్ర జైలుకి వెళ్ళాడు, ఇవాళ రోజునే గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పేరేంటి? రఘురామకృష్ణరాజు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు.
హ్మ్. ఎమ్మెల్యే అయ్యాడు.
అచ్చెన్నాయుడు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు.
హ్మ్. బాబు గారు జైలుకెళ్లారు.
బాబు గారు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు. అంటే జైలుకి వెళ్ళి వస్తే గెలవడం అనే కాన్సెప్ట్ వచ్చి, ఇప్పుడు జైలుకి వెళ్ళడం అనే
అంతే.